హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇక ఇక్కడైతే మేమైతే చపాతీ చేస్తున్నాము చూడండి. జొన్న రొట్టె పొయ్యి మీద చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. మా అక్క చేస్తుంది రోజు, మేము కూడా చేసుకొని తింటాం ప్రతిరోజు ఇక్కడే. ఇదే అడ్డా, రోజు వస్తాయి. మీరు కూడా ఎలా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా చేసుకొని తింటాం. ఏం కర్రీ చేసినావు అక్క? టమాటా చట్నీ ఏంటిది దీంట్లో? Only chapati. Chapati 50 rupees, 50 rupees, 30 rupees ఇస్తే రెండు ఇస్తారు.
మీ చెల్లైనా 2-3 రోజులు తీసుకుపోయిండ్రు కదా.
అన్నయ్యకు కూడా బాగా జ్వరం వచ్చింది.
అదే.
ఆయనకు కూడా బాగానే హాస్పిటల్ చూపెట్టినాం, మస్తు జ్వరం వచ్చింది, లేవకుండా వండుకుంది.
ఇక్కడ ఉన్నాడా? పోయిండా?
ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు.
పిల్లలు లేరా అన్నకు?
ఉన్నారు. చాలా పెద్ద పెద్దగా బాగా వస్తుంది ఇలా చేస్తుంటే. ఇంకుందా పిండి? అదేనా ఇంకా?
పిండి ఉంది.
మనం వచ్చేకన్నా మంచిగా తీసేస్తాను.
ఏడు పోయిండు మా అన్న? బాబాయ్, మా అన్న ఏడు పోయిండు? మా అన్న చూడు.
ఓకే బాయ్, మరి ఉంటాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మా అక్కకి చాలా చపాతీలు బాగా చేస్తుంది. ఎక్కడుందా కానీ ఇక్కడ హైటెక్ సిటీ పక్కన పర్వత్ నగర్ దగ్గర ఉంటాయి. చాలా టేస్ట్గా ఉంటాయి చపాతీలు, వచ్చి తీసుకోండి ఫ్రెండ్. ఉంటాయి హైదరాబాద్ ఉంటే మాత్రం హైటెక్ సిటీ పక్కన పర్వత్ నగర్ అని ఉంటుంది. మీ సేవ పక్కనే చేస్తుంది చపాతీలు. రోజు వచ్చి తీసుకోండి ఇక్కడ ఉంటే మాత్రం. ఓకేనా ఫ్రెండ్, ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్. ఓకే మరి బాయ్, ఉంటా.